Hi friends, welcome to my channel Sruthi Wonders. ఈరోజు వీడియో వచ్చేసి కనుమ రోజు అండి. అంటే కనుమ రోజు మేము ఫ్యామిలీ గెట్ టుగెదర్ పెట్టుకున్నాము. అందరూ కూడా పెట్టండి, మేము వస్తాము మేము వస్తామని చెప్పారు. అందుకని చెప్పేసి మేము అందరూ ప్లాన్ చేయడం జరిగింది. అలాగే కొంతమంది మిస్ అయినా చాలా వరకు వచ్చారు. ఫ్యామిలీ గెట్ టుగెదర్ అనేది ఎవరైనా సరే పెట్టుకోండి మీకు వీలైనంత వరకు. నేనైతే దీనికి 100% సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి చాలా జ్ఞాపకాలు ఉంటాయి అలా అందరూ కలిసి చేసుకున్నప్పుడు. అదొకటే కాదండి, మన పిల్లలకు కూడా మన చుట్టాలు ఎవరో ఎవరేమవుతారో కూడా వాళ్ళకి తెలియాలండి. అది తెలియాలంటే ఖచ్చితంగా ఇలాంటి ఫ్యామిలీ పార్టీ అనేది ఇయర్కి ఒకసారన్నా పెట్టుకున్నాము అంటే ఖచ్చితంగా మనం హ్యాపీగా ఉంటాం, మన పిల్లలకి ఎవరేంటో కూడా బాగా తెలుస్తుంది అనేది నా ఇంటెన్షన్. మన అమ్మమ్మ నానమ్మ జనరేషన్లో పని అయ్యాక అందరూ కూర్చో కబుర్లు చెప్పుకునేవారటండి. అలాగే మన తాతలు వీళ్ళందరూ కూడా అందరూ ఒక చెట్టు కింద కూర్చుని వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకోవడం అలా అన్నీ చేసేవారంట. కానీ ఇప్పుడు మన ఈ బిజీ లైఫ్లో ఎవరితోటి మాట్లాడడానికి టైం కూడా సరిపోవట్లేదు కదండి. అందుకని చెప్పేసి ఇలా మనం ఒక గెట్ టుగెదర్ అనేది ప్లాన్ చేసుకుని ఇయర్కి ఒక్కసారన్నా సంక్రాంతి అయినా ఉగాది అయినా అలా అందరూ ఒక చోట ఉండేలా మీరందరూ కూడా ప్లాన్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. I hope next year కూడా పెట్టుకోవాలని అనుకుంటున్నాను. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. మేము ఎలా ఎంజాయ్ చేసామో మాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఒక చేతిలో నీ గీతలే ఒక తీరుగా కలిసుండవే, ఒక వేలి ముద్రలో పోలికే మరొక వేలిలో కనిపించదే. ఎక్కడ పుట్టిన వాళ్ళో ఏ దిక్కున మొదలైనోళ్ళో ఒక గుండెకు చప్పుడు అయ్యారుగా. ఏ నింగిన గాలిపటాలో ఏ తోటన విరిసిన పూలో ఒక వాకిట ఒకటై ఉన్నారుగా. తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే.
ఈ ఇంటిలో నా ఇరుకుండదే, ప్రతి మనసులో నా చోటుందిలే. ఈ నడకకెప్పుడు అలుపుండదే, గెలిపించు అడుగే తోడుందిలే. విడివిడిగా వీళ్ళు పదాలే ఒకటైన వాక్యమల్లే, ఒక తీయటి అర్థం చెప్పారుగా. విడివిడిగా వీళ్ళు స్వరాలే కలగలిపిన రాగమల్లే, ఒక కమ్మని పాటై నిలిచారుగా. తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, బంధాల గ్రంథాలయమే ఉంది ఇంట్లోనే.
ఒకటే కలగంట ఎంత వీళ్ళందరి కళ్ళు, అందాన్నే తికమక పెట్టే మనసుల రూపాలు, గుండెల్లో గుచ్చుకునే ఈ పువ్వుల బాణాలు, వెన్నెల్లో ఆడుకునే పసిపాపల హృదయాలు.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబడి గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా, పెద్ద పండగండి గొబ్బి అల్లా, let's get trendy Gobbi Allah.
Basically, technically, logically, practically, basically, technically, logically, practically, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Girls, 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 no dangal, celebrate the Pongal.
A గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీ ఇయర్ గొబ్బి అల్లా, కమ్ టు పల్లెటూరు గొబ్బి అల్లా, కలిసి మెలిసి గొబ్బి అల్లా, let's have fun Gobbi Allah.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully, and finally, it's an attitude Pongal.
It's a blockbuster Pongal.
నా మనకే. మైక్ మైక్. అయ్యో.
రావయ్య ముద్దులు బాబా రాయలసీమ వచ్చాక వదలదు బాబా, జంట జాగారం చెయ్యాలమ్మా, మల్లెల ఆట ఆడుకుందామా.
మటేరాని చిన్నదాని కళ్ళు పలిగే ఊసులు, అందాలెన్నో ఆలపించే పల్లవించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలుగా, రేగే ఊగ తమవే మనకు పండగ.
అమ్మాయిది చెల్లి, అమ్మాయిదే చెల్లి అమ్మ.
బాపటేలు కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది.
దొరుకుతుంది. Yeah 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 yeah.
కోపమా లేట్ అయిందనా?
అదేంటి?
తేలినట్టుందే గుండె పేలినట్టుందే, పట్టు మీద రాయి కొట్టినట్టుందే.
ఒళ్ళు ఊగినట్టుంది, గుండె జారినట్టుంది, ఫుల్లు బాటిల్ దించకుండా తాగినట్టుంది. ఊర్వశి ఓ నువ్వు పెళ్ళి. ఊహలన్నీ కవిత.
నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట.
ఉండండి, కెమెరా.
గౌను వేసుకొని నమ్మద్దు, స్కూలు పగలు నమ్మద్దు, నమ్మినా ప్రేమించి పూలు మాత్రం కావద్దు, నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, పిచ్చిగా ప్రేమించి పిచ్చగాళ్ళైపోవద్దు.
నమ్మద్దు నమ్మద్దు.
గాంధీ పుట్టిన దేశమా, సస్యశ్యామల దేశం అయినా నిత్యం క్షామం, ఉప్పొంగే నదుల జీవజలాలు ఉప్పు సముద్రప్ప.
ఆ జత. 16, 16, 9, 9, 59, 59, 70, 70.
ఆగు.
జల్దీ టైమా? చూపించండి, టికెట్ తీసుకురండి. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ 50 రూపాయలతో ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫస్ట్ లైన్ విన్నర్ రావాల్సిందిగా కోరుతున్నాం. లైన్ విన్నర్ లక్ష్మీరావు గారు. ఎలా ఫీల్ అవుతున్నారు ఈ 50 రూపాయలతో ఏం చేస్తారు?
ఈ విజయాన్ని మా ఆయనకి అంకితమిస్తున్నాను.
మీకు వాళ్ళ ఆయన ఇస్తుంది 50 రూపాయలు.
50 ఇచ్చి.
50 రూపాయలు ఇచ్చి 5,000 లాక్కుంటుంది.
కొనుక్కోవడానికి యూజ్ అవుద్ది.
డైపర్స్ కొనుక్కోవడానికి యూజ్ అవుతుందని చెప్పేసి 50 రూపాయలు ఇస్తున్నాం. ఎలా ఫీల్ అవుతున్నారండి? మీ పిల్లలు డైపర్స్ ఏ సైజులో తీసుకుంటారు? పుట్టాక చెప్తారు, పుట్టాక చెప్తారండి సైజ్ ఏంటన్నది.
కాదు కాదు, నా ఈ గెలుపుకు కారణం మా ఆయనే. నెంబర్ తీసాడు ఒకసారి.
Third line winner Mister Ajay Ajay Ajay. Housie winner ఇద్దరు.
లేచి బాగాలేదు కృష్ణ మీద వచ్చింది.
హౌసీ విన్నర్ కానీ 30 రూపాయలే వచ్చినాయి, ఎందుకంటే సరిసగం 30 రూపాయలు.
ఆ? సరే సార్.
ఈ డబ్బులతో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారండి?
ఒక బిల్డింగ్ కొందాం అనుకుంటున్నా, ఇప్పుడే చూసి వచ్చాను.
ఓ బిల్డింగ్.
వెళ్ళినప్పుడు తీసుకొని పువ్వులు కొంటారంట.
అది సరే, కరెక్టే చెప్పారు. మహాలక్ష్మి స్పందన.
మిసెస్ మహాలక్ష్మి గారు ఈ 25 రూపాయలతో ఏం చేయాలి చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
అలా ఇద్దాం అనుకుంటుంది. మరి ఇలా చూడు, ఇలాగ ఇలా.
100, 100, 200.
అలా దేశం అభివృద్ధి చెందాలా?
ఇలా చేసుకుంటూ ముందుకెళ్ళాలి.
ఆ ముందుకెళ్ళే డబ్బులు నెక్స్ట్ ఇయర్ అంతా ఆటే పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అది అయిపోయింది అయితేనే.
అదేంటి చెప్పు.
మా నాన్నగారు.
అది నిజం. నెంబర్ 8, 8, 10, 10. టికెట్ చూపించు.
మిసెస్ రమ్య గారు హెల్తీ విన్నర్ అయినందువల్ల 40 రూపాయలు ఇస్తే ఈ 40 రూపాయలతో మీరు ఏం చేయాలి?
అందులో
ఇంకో 20 ఇస్తాను చెప్పండి.
లేస్ ప్యాడ్లు కొనుక్కుంటా.
అన్నీ పుట్టుకెళ్ళాడు.
ఏంటి అన్నీ?
గారు ఈ 40 రూపాయలతో ఏం చేస్తారో చెప్తారు.
ఒరే ఒరే సైలెంట్ చెప్తే ఏదో అనుకుంటారు.
సెకండ్ లైన్ విన్నర్ కీర్తికా గారు, ఈవిడ మేకప్ 40 రూపాయలు గట్రా సరిపోవు, కానీ ఏదో అడ్జస్ట్ చేసుకుంటారు.
సాలదు.
ఈ 40 రూపాయలతో మీరేం కొనుక్కుంటారో చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
అయ్యి బాబోయ్,
లాస్ట్ లైన్ ఫుల్ హౌస్ మీరు ముగ్గురు పంచుకుంటారు.
ముగ్గురు ఏం చేద్దాం అనుకుంటున్నారు అడుగు.
సరే ఇందరూ ఇప్పుడు భోజనాల సెక్షన్. భోజనాలు తినగానే ఇంకొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ పాల్గొనాలంటే డబ్బులు తినేయండి.
చూస్తున్నారు కదా మేము ఎలా ఎంజాయ్ చేసామో. వీడియో కంటిన్యూషన్ అయితే ఉందండి, కానీ వీడియో లెందీ అయిపోతుందని చెప్పేసి part-1 part-2గా డివైడ్ చేశాను. పార్ట్-2 కూడా చాలా బాగుంటుంది, మీరు ఎవరూ మిస్ అవ్వద్దు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. See you on next video. Bye.